నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శ్రావణ మాసానికి కావాల్సిన పూజా వస్తువులు షేర్ చేస్తున్నాను. ఈ కొన్ని మంగళకరమైన వస్తువులు అమ్మవారి పూజకి ఏమేమి అవసరమవుతాయి, మనం ముందుగానే తెచ్చిపెట్టుకోవాల్సినవి ఏంటివి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో లిస్ట్ అనేది చూపిస్తున్నాను. అమ్మవారి విగ్రహం అనేది ఇంతకన్నా చాలా చిన్న విగ్రహం కూడా దొరుకుతుందండి. నిత్య పూజా మందిరంలో పెట్టుకోవడానికి కానీ, అభిషేకాలు చేసుకోవడానికి కానీ అమ్మవారి విగ్రహాలు దొరుకుతూనే ఉన్నాయి. ఇంకా చాలా చిన్న సైజు కూడా ఉంటున్నాయి. మన ఫింగర్ టైపు అంటే ఫింగర్లో ఆఫ్ అంతా అలా కూడా దొరుకుతున్నాయి. అలాంటివి కూడా అమ్మవారి తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. అయితే ఇక మంగళకరమైన వస్తువులు చూసే ముందు మొదటిగా పసుపు కుంకాలతోనే మొదలు పెడదామండి. శుభానికి సూచికగా చెప్పే పసుపు కుంకాలు అనేవి అమ్మవారికి ఎప్పుడు సమర్పిస్తూ ఉండాలి. ఆ సౌభాగ్యం కోసమే మనం ఇదవుతూ ఉంటాం కాబట్టి అటువంటి సౌభాగ్యాన్ని ఎప్పుడు కూడా మనకి ఇవ్వాలని అమ్మవారిని కోరుతూ అటువంటి వాటికి సూచిక అయిన పసుపు కుంకాన్ని ఎప్పుడు కూడా అమ్మవారికి సమర్పిస్తూ ఉండాలి. ఎప్పుడు సమర్పించినా చిన్న గిన్నెలతో సమర్పించినా కూడా మీరు లేదా చిన్న ప్లేట్లో వేసినా నిండుగా వేయండి పసుపు కుంకాన్ని. ఇవి ఒకటి తెచ్చుకోండి. అలాగే ఇక మంగళకరమైన వస్తువుల్లో మిగతా వస్తువులు చూద్దాము. మొదటిగా వచ్చేసి కాయిన్ ఒకటి చూపిస్తున్నానండి. సహజంగా మనము ఈ కాయిన్ అనేవి ఎవరింట్లో అయినా అమ్మవారి ఫోటో అనేది కామన్గా ఉంటూ ఉంటుంది. వాళ్ళు ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు లేవు అనుకుంటే, ఇలా శ్రావణ మాసం అమ్మవారికి అభిషేకాలు చేయాలనుకుంటే ఇటువంటి కాయిన్స్ అనేవి పూజా స్టోర్లో దొరుకుతున్నాయి. అటువంటి కాయిన్ తెచ్చుకోండి. ఇక్కడైతే ఒక కాయిన్ అనేది తెచ్చుకున్నాను. ఇక ఆ తర్వాత వచ్చేసి మంగళకరమైన వస్తువులు అమ్మవారికి ఇష్టమైనవిగా చెప్పేది లక్ష్మీ గవ్వలు. ఈ లక్ష్మీ గవ్వల సవ్వడి ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడ వినిపిస్తూ ఉంటుందో అక్కడ అమ్మవారు తిరగాడుతూ ఉంటారు అని అంటారు. అందుకనే అమ్మవారికి ఇష్టమైన మొదటి వస్తువుల్లో స్థానం ఈ గవ్వలదనమాట, లక్ష్మీ గవ్వలది. అయితే ఇవి ఇక్కడ నేను చూపించే మంగళకరమైన వస్తువులన్నీ కూడా మీరు కనీసం 9 9 అయినా తెచ్చుకోవచ్చండి. ఇవి వచ్చేసి గోమతి చక్రాలు. వీటిని ఒకసారి వాడిన తర్వాత ఎలా శుద్ధి చేసుకొని మళ్ళీ మనం స్టోర్ చేసుకోవాలి అని కూడా ఒక వీడియో పెట్టానండి. క్లీన్గా ఒకసారి అలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ మనం పూజలకు కూడా వాడుకోవచ్చు. అవన్నీ కూడా ఒకసారి వీడియో షేర్ చేశాను, చెక్ చేయండి. ఇక అలాగే వెండి పూలు మనం మామూలు పూలతో రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా అమ్మవారికి ప్రత్యేకంగా చేయాలి కొనదలుచుకుంటే కనుక వెండి పూలు, అలాగే చిట్టి గాజులు కూడా అమ్మవారికి వీటితోనూ మాలగా తయారు చేసి వేస్తుంటాము. లేదా 108 చిట్టి గాజులు తీసుకుని అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. ఇవి రకరకాల కలర్స్లో అయితే ఇప్పుడు చాలా దొరుకుతున్నాయి. ముఖ్యంగా అమ్మవారికి పసుపు, అలాగే రెడ్ కలర్లోను, మెరూన్ కలర్లోను, గ్రీన్ కలర్లోను తెచ్చుకుంటే గాజులు బాగుంటాయి. ఇక అలాగే అమ్మవారిని మనం లక్ష్మీప్రదంగా భావిస్తూ ఉంటాము. అలాగే గుండు వక్కను కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ఈ గుండు వక్కల్ని అమ్మవారి పూజకి అలాగే తాంబూలాలు ఇవ్వడానికి వాడుతూ ఉంటాం. అలాగే శ్రీఫలం కూడా పెట్టుకొని అమ్మవారి స్థానంలో మనం పూజ అనేది చేసుకోవచ్చు. అందరింట్లో విగ్రహాలు ఉండవు కాబట్టి మనం ఏర్పాటు చేసుకోవాల్సిన వస్తువుల్లో కనీసం శ్రీఫలం అనేది ఈచ్ వన్ 10 రూపీస్ అలా ఉంటుంది. చిన్నదైతే 5 రూపీస్ కూడా వస్తుంది. అటువంటి శ్రీఫలాన్ని తెచ్చుకొనైనా మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఈ మంగళకరమైన వస్తువుల్లో మన దగ్గర ఏవైతే తెచ్చుకోగలగమో అవి చూసుకుని తెచ్చుకుంటే కనీసం వాటన్నిటితో 9 9గా ఏర్పాటు చేసుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. ఇక వాటిల్లో ముఖ్యమైనది తామర గింజలు కూడా. ఈ తామర గింజలు కూడా ఎలా క్లీన్ చేసుకుని స్టోర్ చేసుకోవాలో వీడియో షేర్ చేశానండి నేను. ఇటువంటి తామర గింజలు విడివైతే కనుక అష్టోత్తరానికి కానీ అమ్మవారి స్తోత్రాలు చదివేటప్పుడు మనం వేస్తూ అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. లేదంటే గనక మనకి ఇటువంటి తామర గింజల మాల దొరుకుతుంది. ఈ మాల అయితే చిత్రపటానికి వేసుకోవచ్చు, విగ్రహాలకి వేసుకోవచ్చు.
ఇవి 108 తామర గింజలు అనమాట. వీటితో ఇలా పెద్ద మాలగా ఉంటుంది. వీటిలో చిన్న మాల కూడా ఉంటుంది. అంటే 51, 54 అలా ఒక మాల కూడా ఉంటుంది. అన్ని తామర గింజల మాల కూడా తెచ్చుకోవచ్చు. మనకి పటానికైనా అలంకరించుకోవచ్చండి ఇదైతే. ఇక అమ్మవారి పాదాలు, ఆ పాదాలతో అమ్మవారు మన ఇంట కాలు పెట్టాలి, మన కష్టాలన్నీ తీరిపోవాలని నమస్కారం చేసుకుంటూ అమ్మవారి పాదాలను ఎప్పుడూ శరణు వేడుతూ ఉండాలి. ఆ పాదాలకే మనం పూజ అనేది చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. వీటిల్లో చాలా చిన్న పాదాలు కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. అటువంటి పాదాలు కూడా తెచ్చైనా పెట్టుకోవచ్చు. ఇక కాయిన్స్ సంగతి తెలిసిందే, అమ్మవారికి లక్ష్మీప్రదంగా భావించి ఈ కాయిన్స్తో పూజ చేస్తూ ఉంటాం. కాయిన్ మాల తయారు చేసి అమ్మవారికి అలంకరిస్తూ ఉంటాం కదా. ఇటువంటి కాయిన్స్తో పూజ అనేది చేసుకోవచ్చు. మళ్ళీ వీటిని కూడా శుభ్రపరిచి మళ్ళీ మళ్ళీ మనం పూజలకైతే వాడుకోవచ్చు. ఇక కావాల్సిన వస్తువుల్లో గురువింద గింజలండి, మంగళకరమైన వస్తువుల్లో. అయితే ఇవి వచ్చేసి 20 రూపీస్కి, 30 రూపీస్కి అలా కూడా ఇస్తూ ఉంటారు. మేము అన్నీ కూడా తెచ్చుకోలేము అని అనుకుంటే గనక ఇలా చిన్న ప్యాకెట్ కూడా ఇస్తారనమాట 20 రూపీస్కి అలాగా. కొంచెం పెద్దవైతే కనుక ఎక్కువ ఉంటే 50 రూపీస్ అలా కూడా ఉంటాయి. లేదా 21 ఇవి గురువింద గింజలు. అలా గురువింద గింజలు తెచ్చుకుని కూడా మనం అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక ముత్యాల సంగతి తెలిసిందే, కొంచెం ఇవి కాస్ట్ ఉంటే మంచి ముత్యాలు తెచ్చుకుంటే ఇటువంటి ముత్యాలతో కూడా అమ్మవారికి హారతి ఇవ్వటం, అలాగే అమ్మవారికి పూజ చేసుకోవటం చేస్తే చాలా మంచిదండి. ఇవన్నీ కూడా సముద్రం నుంచి వచ్చిన వస్తువులు కాబట్టి అమ్మవారికి అత్యంత ప్రీతి అనమాట. ఇక ఇటువంటి శంకు, ఈ శంకు వచ్చేసి నేను 50 రూపీస్కి తీసుకున్నాను. ఈ శంకులో పోసి మనం అభిషేకం చేయవచ్చు. అభిషేకం చేసిన తర్వాత ఆ శంకునే మళ్ళీ శుద్ధి చేసి అమ్మవారి ముందు పెట్టి పూజ కూడా చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు. ఇక ఆ తర్వాత గోమూత్రం అలాగే గంగాజలం, వీటిని మనం శుద్ధి చేయడం కోసం అండి. ఎక్కడైతే పూజ చేస్తున్నామో ఆ పూజా ప్రదేశాన్ని శుభ్రం చేసుకోవడం కోసం, అలాగే మనకి ఏవైతే మంగళకరమైన వస్తువులు తెచ్చుకుని పూజ చేస్తామో వాటన్నిటిని శుద్ధి చేసుకోవడం కోసం కూడా మనము ఈ గోమూత్రాన్ని కానీ గంగాజలాన్ని కానీ వాడాలి. ఇవన్నీ చాలా చిన్న బాటిల్స్లో తక్కువ కాస్ట్కే పూజా స్టోర్స్లో కూడా దొరికేస్తున్నాయండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఆవు దూడ బొమ్మ, ఇవి వచ్చేసి ఇలా చిన్నవైనా సరే నిత్య పూజలో ఉంటే కూడా చాలా మంచిది. గోవుని అంటే ఆవుని మనం లక్ష్మీప్రదంగా చెప్తాం, లక్ష్మీ స్వరూపంగా పూజిస్తూ ఉంటాం కదా. అందుకనే మనం ఆవుల్ని ఇప్పుడు సిటీలో అయితే ఆవుల దగ్గరికి వెళ్ళి మనం పూజ చేసే వీలు కూడా ఉండట్లేదు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఆవు దూడ బొమ్మ కూడా నిత్యం పూజలో ఉంటే మన సంతానం కూడా మంచిగా చదువుతారు, జ్ఞానం వాళ్ళకు కూడా ఉంటుంది అని చెప్పి ఒక నమ్మకం. అందుకని అంటే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఆవు దూడ కలిసున్న బొమ్మ ఆ విధంగా పెట్టుకోవాలని చెప్తారు. ఇక అలాగే వచ్చేసి మనం తెచ్చుకోవాల్సిన మంగళకరమైన వస్తువుల్లో పునుగు, కస్తూరి, అరగజ, గోరోచనం ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి అభిషేకాల్లో కలిపి అభిషేకం చేస్తూ ఉంటారు. అలాగే పునుగైతే గనక ఈ శ్రావణ మాసం అంతా స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని ఆరాధిస్తాం కదా. అటువంటప్పుడు వాళ్ళ విగ్రహాలకి అభిషేకం అయిన తర్వాత ఆ పునుగు రాస్తే స్వామివారు ఆ పునుగు తైలం రాసిన తర్వాత స్వామివారు కళకళలాడుతూ ఉంటారట. అందుకని ఆ పునుగును కూడా అప్లై చేయాలని అంటారు. ఇక ఆ తర్వాత ఇటువంటి గంధపు మాల అమ్మవారికి మనం ఎన్నో రకాల పూలమాలలు సమర్పిస్తూ ఉంటాం. అలాగే స్వామివారికైనా అమ్మవారికైనా ఈ శ్రావణ మాసంలో వేయడం కోసం ఇటువంటి గంధం మాల, స్వామివారికి గంధపు మాల సమర్పిస్తే అమ్మవారికి గాజుల మాలను వేయవచ్చు. చిట్టి గాజులతో కూడా మనం మాలను తయారు చేస్తూ ఉంటాం. ఇక్కడ నేను వచ్చేసి పెద్ద గాజుల మాల చూపిస్తున్నాను. మనం ఏ కలర్ అయినా మట్టి గాజులు తీసుకోవచ్చు. వాటిలో చిట్లిపోయినవి అంటే కొంచెం ఇలా బ్రేక్ అయినవి ఉంటాయి కదా, అవన్నీ చూసి అలాంటివి ఏవి లేకుండా జాగ్రత్తగా చూసుకొని అప్పుడు మాలలాగా తయారు చేసుకొని ఈ మాలని అమ్మవారి పటానికైనా విగ్రహానికైనా అలంకరణ చేసుకోవచ్చు. ఇక మనకి నెక్స్ట్ కావాల్సినవి ఒత్తులు. సహజంగా మనం వాడే ఒత్తులు తెల్లటి ఒత్తులు వాడుతూ ఉంటాం. ఇక అమ్మవారి పూజకైతే ఎరుపు ఒత్తులు, స్వామివారికి శ్రావణ మాసం అంతా శ్రావణ శనివారాలు పూజ చేసుకోవాలన్నా పసుపు ఒత్తులు వేస్తే చాలా మంచిది. ఇవన్నీ 20 రూపీస్కి ప్యాకెట్స్ అనేవి మనకి దొరికేస్తూ ఉన్నాయి. అన్ని పూజా స్టోర్స్లో ఇవి అవైలబుల్గా ఉంటాయండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక కొంచెం ఒత్తుల్లో ఆవు నెయ్యి వేసుకొని కుంకుమలో ఆవు నెయ్యి వేసి ఆ కుంకాన్ని ఒత్తులకి రాసి కూడా వెలిగించుకోవచ్చు. ఇది లక్ష్మీ తామర ఒత్తులు. ఈ లక్ష్మీ తామర ఒత్తులు ఒకటి వెలిగించినా సరిపోతుంది. అంటే కాడది ఒక ఒత్తులాగా, అడుగునున్న భాగం మరొక ఒత్తులాగా, అంటే రెండింటిగా భావించి మొత్తం మీద ఒక ఒత్తిలాగా వెలిగించినా సరిపోతుంది. రేపు వరలక్ష్మి వ్రతానికని ప్రత్యేకమైన రోజుల్లో ఇలా లక్ష్మీ తామర ఒత్తులు వెలిగిస్తే మంచిది. ఇక అలాగే అమ్మవారికి ఇష్టమైంది ధూపం. ఎప్పుడు కూడా ఇంట్లో నిత్యం ధూపం వేస్తూ ఉండాలి. ముఖ్యంగా శుక్రవారాలు, మంగళవారాలు ధూపం ఎక్కువ వేస్తుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అటువంటి ధూప్ పౌడర్ కానీ లేదా ఈ విధంగా కప్స్ మోడల్లో కానీ అగరబత్తీలు కూడా చాలా మంచి వాసన వచ్చి దొరుకుతున్నాయి కదా, అటువంటివి సిద్ధం చేసుకోండి. ఇక ఈ శ్రావణ మాసం పూజల కోసం మనకు కావాల్సింది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి అందరూ కొనలేకపోతే ముఖ్యమైన రోజుల్లో ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని విడి రోజుల్లో రోజు కూడా నువ్వుల నూనె వాడితే సరిపోతుంది. అలాగే వచ్చేసి ఆవు పాలు అభిషేకం కోసం కానీ, అలాగే అమ్మవారికి ఏదైనా నైవేద్యాలు చేయడం కోసం కానీ ఆవు పాలు, తేనె ఇవి కావాలి. పచ్చ కర్పూరం అలాగే మామూలు కర్పూరం కూడా. ఈ కర్పూరంతో హారతి ఇవ్వడానికి మనకు కావాలి. అష్టగంధం అమ్మవారికి అలంకరణకి, అభిషేకానికి, గంధం బొట్లు పెట్టడానికి గంధం అయితే కావాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి దీపపు కుందులు. అయితే మన ఇంట్లో ఏ ప్రమిదలు కుందులు ఉంటాయో అవన్నీ కూడా పూజలో వాడుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ లేకపోతే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన అనేది చేయొచ్చు. ఇక మనకి కావాల్సింది పారాణి అండి. ఈ పారాణిని కూడా ఏర్పాటు చేసుకోండి. ఇవి పూజ చేసే రోజు మనం రాసుకోవటం, అలాగే ముత్తైదులకి వచ్చిన ముత్తైదులు కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావించి వాళ్ళకి తాంబూలాలు ఇచ్చి మనం ఆశీర్వాదం అనేది తీసుకుంటాం కదా, అందుకని చెప్పి వాళ్ళకి రాయడానికి కోసం ఇటువంటి పారాణి కూడా తెచ్చుకోండి. ఇక పూజా ప్రదేశంలో అంతా కూడా మంచి పరిమళభరితంగా ఉండటం కోసం వాడేది జవ్వాది పౌడరు. ఇది ఒకటి ఈ శ్రావణ మాసంలో ఎక్కువ వాడితే చాలా మంచిది. మనము దీపారాధన చేసే నూనెలో వేయటం కానీ, పూజ చేసే ప్రదేశంలో చల్లడం కానీ చేస్తే చాలా మంచిది. ఇక ముఖ్యంగా పంచగవ్య దీపాలు, ఆవు దూడని ఏ విధంగా అయితే పూజిస్తున్నామో ఆవు నుంచి వచ్చే వస్తువులన్నీ కూడా మనకి పవిత్రమైనవి. అంటే గోమూత్రం, అలాగే గోమయం, వాటితో తయారు చేసిన ఆవు ఈ దీపాలు అంటే పంచగవ్య దీపాలు, ఇవి మాత్రం వెలిగిస్తే చాలా మంచిదండి. దీని నుంచి వచ్చే పొగ ఏంటంటే మన అనారోగ్యాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా పోతాయని చెప్తారు. అమ్మవారికి ఇష్టమైన వాటిలో ఈ పంచగవ్య దీపాలు అనేవి ఒకటనమాట. ఇక అలాగే రోజ్ వాటర్ కూడా అమ్మవారికి అభిషేకం చేసే వాటర్లో కూడా కలిపి ఈ రోజ్ వాటర్తో అభిషేకం చేయొచ్చు. ఇక అలాగే ఇది వచ్చేసి ఇక్కడ చూపిస్తున్న దారం వచ్చేసి కొంతమంది తోరాలకు వాడుతున్నారు. మనకి సహజంగా ఇది ఎక్కువ దేనికి వాడతారంటే కలసం చెంబు అలంకరణకి వాడతారు. అది నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఈ కలసం చెంబు చుట్టూ కూడా ఇది చుట్టి అమ్మవారికి కలసాన్ని అనేది తయారు చేసుకుంటారు. ఇక అలాగే ముఖ్యమైనవి పసుపు కొమ్ములండి. ఈ పసుపు కొమ్ములతో మాలగా చేయొచ్చు, అమ్మవారి అష్టోత్తర పూజ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర కాసు కానీ ఈ గోల్డ్ కాయిన్ కానీ కొనకపోతే ఈ పసుపు కొమ్ముతోనే సూత్రంలాగా తయారు చేసి అమ్మవారికి అలంకరణ అనేది చేయవచ్చు. మంచి పసుపు కొమ్ములు అంటే కుళ్ళిపోయినవి, మనకి పుచ్చిపోయినవి అలా కాకుండా మంచిగా చూసిన పసుపు కొమ్ములు తెచ్చుకోవాలి.
ఇక బ్లౌజ్ పీసులు కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇవి అమ్మవారికి కలిసి ఆన్వాయితీ ఉంటే దానిపైన ఒక బ్లౌజ్ పీస్ అనేది పెడుతుంటాము. అమ్మవారికి శారీ బ్లౌజ్ పీస్ పెడుతుంటాము. వచ్చిన ముత్తైదులు కూడా కొంతమంది పెడుతుంటారు. అటువంటప్పుడు బ్లౌజ్ పీసులు ముందుగానే తెప్పించి ఉంచుకోవాలి. అయితే అవి కూడా మంచివైతేనే అవతల వాళ్ళకి పెట్టండి, లేకపోతే వచ్చి తాంబూలం ఇచ్చినా పర్లేదు. కానీ పనికిరానివి కానీ కొంచెం చీప్ క్లాత్వి కానీ మనకి ఉపయోగపడనివి మనకి తాంబూలంలో పెట్టించినా మనకి ఫలితం ఉండదు. కాబట్టి మంచి బ్లౌజ్ పీసులు అయితే తెచ్చుకోండి. అలాగే అమ్మవారికి సమర్పించడం కోసం గాజులు, ముత్తైదులకు ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా గాజులు ఇవ్వచ్చు. ఇక అలాగే పచ్చకర్పూరం కూడా. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తుంది బంగారపు కాసు అండి. ఇది ఈ కాసు వచ్చేసి మనం రూప్ అంటాం కదా, ఈ రూపును కూడా అమ్మవారికి సమర్పించిన తర్వాత వ్రతం చేసుకున్న వారు మెడలో వేసుకుంటారు. ఇది స్తోమత ఉంటే తెచ్చుకోండి, లేదంటే గనక అమ్మవారికి పసుపు కొమ్ముతోనే సూత్రంలా తయారు చేసి అమ్మవారికి అలంకరణ అనేది చేయండి. ఇవన్నీ వచ్చేసి మంగళకరమైన వస్తువులు ఈ శ్రావణ మాసంలో మనం పూజకి కావాల్సినవి. ఇక్కడ నా దగ్గర నేనైతే నా శక్తికి తగ్గట్టుగా నేను ఏవైతే తెచ్చుకున్నానో అవన్నీ చూపించాను. వీటిల్లో మీ దగ్గర మీ స్తోమత మేరకు మీ శక్తి మేరకు అమ్మవారికి ఏవైతే సమర్పించగలరో వాటిని మాత్రమే తెచ్చుకోండి. అయితే ఇక్కడ భక్తి అనేది ప్రధానం. ఈ వస్తువు లేదు, ఆ వస్తువు మన దగ్గర లేదే అని బాధపడకుండా మనం ఏవైతే అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించగలమో మనకున్న దాంట్లో అవే చాలా ముఖ్యం. కాబట్టి వీటిల్లో మంగళకరమైన వస్తువులు ఇంట్లో మంచివి కాబట్టి ఇవన్నీ ఉంటే నేను షేర్ చేశాను. వీటిలో మీ దగ్గర ఏ ఉంటే వాటితోనే అమ్మవారికి పూజ అనేది చేసుకోండి. అయితే ఇవేవి ఎక్కువ లేకపోతే మనం బాధపడక్కర్లేదండి. ఎర్రటి అక్షింతలు, పసుపు అక్షింతలు కలుపుకొని పూలతో కానీ మామూలు పూలతో కానీ పూజ అనేది చేసుకోవచ్చు. ఇవండి శ్రావణ మాసానికి మనకు కావాల్సిన పూజా వస్తువులు, మంగళకరమైన వస్తువులు. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.